రాయలసీమలో జలసిరులు సృష్టించి రత్నాల సీమగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తామని ఏపీ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఏపీ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు శ్రీశైలంలో మంగళవారం పర్యటించారు. శ్రీశైలం చేరుకున్న సీఎం చంద్రబాబు నాయుడుకు హెలీప్యాడ్ వద్ద రాష్ట్ర మంత్రులు BC Janardhan Reddy, Farooq, MP Byreddy Sabari, MLA Budda Rajasekhar Reddy, collector Rajakumari స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నీలం సంజీవరెడ్డి శ్రీశైలం ప్రాజెక్టు వద్దకు మధ్యాహ్నం 2 గంటలకు చేరుకున్నారు. స్థానిక రైతులతో కలిసి ప్రాజెక్టుపై నడుచుకుంటూ వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో ఆహ్వానం పలికారు. శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి ఇరిగేషన్ శాఖ ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను, రాయలసీమ ప్రాజెక్టుల స్కీమాటిక్ రేఖాచిత్రం మ్యాప్ను పరిశీలించారు.
From Pothireddypadu around 20,000 for Telugu Ganga and GNSS canals, sir. And these are the photos of at full opening, sir. 10 gates opening views, sir. This is the upstream side.
What is the inflow now?
1,60,000.
1,60,70,000 వస్తుంది.
Yes, sir.
What is the prediction?
Prediction అంటే
ఈ వాటర్ ఇది ఎవరు
డిక్రీజింగ్ ఒక వన్ వీక్ వరకు తగ్గుతుంది సార్, తర్వాత పెరుగుతుంది.
ఇప్పుడు ఇది ఎంతవరకు ప్రిడిక్షన్ ఉంది, ఎంత వస్తుంది?
1,67,000 నుంచి మనకి 130 వరకు ఫాల్ ఉంది సార్.
వన్ వీక్ ఇచ్చారు.
వన్ వీక్ ఇచ్చాడు సార్.
అనంతరం కృష్ణమ్మకు జలహారతులు ఇచ్చి పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు చేశారు.
సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో ఒక్క నిమిషం. శివ హర హర మహాదేవ.
శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి 6, 7, 8, 11 నంబర్ల రేడియల్ గేట్లను ఎత్తి నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేశారు.
పంటలో 1 మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల. నెక్స్ట్
అనంతరం రైతులతో సమావేశం నిర్వహించారు. సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాయలసీమలో జలసిరులు సృష్టించి రత్నాల సీమగా మార్చుతామని తెలిపారు. గత 15 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేని విధంగా జూలై మొదటి వారంలో కృష్ణమ్మ పరవళ్లు రావటంతో ఎంతో శుభసూచకమని హర్షం వ్యక్తం చేశారు. రైతులకు సకాలంలో నీటిని అందిస్తామని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు వెంట రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జూలై నెలలోనే నిండిన శ్రీశైలం ప్రాజెక్టును చూస్తే గుండె నిండుగా ఉంది, ఆనందంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. నీటి విలువ తెలిసిన వాడిని, అందుకే జలహారతి ఇచ్చి స్వయంగా భవిష్యత్తులో కూడా నీటి కొరత లేకుండా ఉండాలని ఈరోజు నేను జలహారతి ఇచ్చాను. ఇంకా మన దగ్గర వర్షాలు పడలేదు, కొంచెం తక్కువగానే ఉన్నాయి. పైన వర్షాలు పడ్డాయి, ఆ వర్షాల వల్ల ఎక్కువ వరద నీళ్లు వచ్చాయి. దీనివల్ల మనకందరికీ నీళ్లు వచ్చి శ్రీశైలం ఫుల్ అయింది. రాయలసీమ జలాశయాలు లేకపోతే మొత్తం కూడా కృష్ణా పరివారక ప్రాంతం కళకళలాడే పరిస్థితి వచ్చింది. ఇది కృష్ణమ్మ తల్లికి మరొక్కసారి మనమందరం ప్రార్థనలు చేద్దాం, ధన్యవాదాలు తెలియజేద్దాం. నా సంకల్పం నెరవేరాలని, రాయలసీమ కరువు సీమ కాకుండా రతనాల సీమ కావాలని ప్రార్థించాను.
ఈ రాష్ట్రం సుభిష్టమైన రాష్ట్రంగా తయారు కావాలని చెప్పి కోరుకున్నాను. నీళ్లు మన సంపద. జలాలుంటే సంపద ఆటోమేటిక్గా సృష్టించే శక్తి మీ అందరికీ ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.